మా అన్నయ్య రామ్ చరణ్ గేమ్ చేంజర్ సినిమా వస్తుంది అంటూ కూడా కామెంట్స్ చేశారట స్నేహారెడ్డి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. స్నేహారెడ్డి మరి రామ్ చరణ్ గురించి ఇలా మాట్లాడుతుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. ఎందుకంటే అల్లు ఫ్యామిలీ మెగా ఫ్యామిలీల మధ్య జరిగిన వార్ ఇప్పటికి కూడా కుదుట పడలేదు. అల్లు మెగా ఫ్యామిలీలు ఎవరికి వారే యమున తీరం అన్నట్టుగా వేరువేరుగానే ఉంటున్నారు. ఒకరింటికి ఒకరు వెళ్ళడం రావడం లాంటివి ఇంతవరకు అయితే జరగలేదు. రీసెంట్గా అల్లు అర్జున్ అరెస్ట్ అయిన విషయంలో మరి మెగా అల్లు ఫ్యామిలీలు కలిశాయి అని చెప్పి చాలామంది చాలా రకాలుగానైతే మాట్లాడుకొస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో స్నేహారెడ్డి మాట్లాడుకొస్తూ ఈ పుష్ప టూ సినిమా అయిపోతే అయిపోయింది, దీనివల్ల వచ్చే మరి క్రేజ్ మనం చూస్తూనే ఉన్నాం. కానీ అంతకంటే ముందుగా మరి ఇప్పుడు వచ్చే సినిమా మా అన్నయ్య సినిమా గేమ్ చేంజర్ సినిమాతో ఇండస్ట్రీ మొత్తం హడావుడిగా ఉంటుంది, ఎంత బాగుంటుందో ఆ సినిమా అంటూ కూడా మాట్లాడుకొచ్చారట అల్లు అర్జున్ వైఫ్ స్నేహారెడ్డి. ఇక ఈ మాటలు విన్న మెగా ఫ్యాన్స్ కూడా సంతోషిస్తున్నారు. అల్లు ఫ్యామిలీ మెగా ఫ్యామిలీ కలిసిపోయారు. స్నేహారెడ్డి ముఖ్యంగా స్నేహారెడ్డి వల్లనే కాబట్టి ఇదంతా జరిగింది. స్నేహారెడ్డి అల్లు ఫ్యామిలీ మెగా ఫ్యామిలీల గురించి మాట్లాడుతుంటే చాలా సంతోషంగా ఉంది అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారు నెటిజన్స్. మొత్తానికి అయితే గేమ్ చేంజర్ సినిమా త్వరలోనే రాబోతుందని తన నోటి ద్వారా తను చెప్పడం సంతోషకరమైన విషయమనే చెప్పాలి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.